హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను శ్రీనివాస్ అండి. సో మనకు రీసెంట్గానే లాంచ్ అయింది. మీకు అందరికీ కొంతమందికి నేనైతే పంపించాను. సో మనకు లాస్ట్ వెనస్డే రోజే మనకు అంటే 3 డేస్ బ్యాకే మనకు బ్రోచర్ అన్నది లాంచ్ అయింది. AMODHA వెంచర్ షాద్ నగర్ బూర్గుల దగ్గర. సో ఇక్కడ మనకు మొత్తం మామిడి తోట అండి. సో ఈ మామిడి తోటలో మనకి ఇవన్నీ రోడ్ కన్వర్టింగ్ చేసేసి మనకు ప్లాట్స్ అన్నది అందజేసిస్తున్నారు సన్ రైజ్ ఇన్ఫ్రా వాళ్ళు. సో ఇదంతా చూస్తున్నారు కదా. సో ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అండి. మనకు షాద్ నగర్ ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ ఉందో అక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకు 400 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్లో మనకు ఈ వెంచర్ చేయడం జరుగుతుంది. సో అతి దగ్గర అంటే 2.5 కిలోమీటర్స్ మనకు బెంగళూరు హైవే నుంచి మనకు ఈ వెంచర్ అన్నది ఉంటుంది. అండ్ DTCP layout మనకు కాస్ట్ వచ్చేసి మనకు 14,000 అండి పర్ స్క్వేర్ యార్డ్. సో చాలా మంచి వెంచరు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో మీకు ఇప్పుడు RRR 400 metres, 2.5 kilometres Bengaluru highway. And ఇప్పుడు ఇక్కడ వచ్చే మీకు సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఇవన్నీ మీకు ఆ డిస్క్రిప్షన్లో పెడతాను నేను. పేరు పేరు ఏదైతే కంపెనీస్ ఉన్నాయో సో అన్నీ కూడా చెక్ చేయొచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఈ ప్లాంటేషన్స్ మొత్తం మీ ప్లాట్లలో వస్తుందండి. అంటే ప్లాటింగ్ కటింగ్ అయిన తర్వాత మనకు ఇదంతా ఉంటుంది కాబట్టి సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదండి. సో నేచర్ లవర్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ తీసుకున్న దానికి మనకు ఎట్ ప్రజెంటే మనకు ఈ మొక్కలు అనేది మనకు ప్లాట్లో మనకు వస్తుంది కాబట్టి సో మీకు ఆల్రెడీ మనకు ఎదిగిన మొక్కలు, చెట్లు, సో ఇవన్నీ కూడా మనకు బెనిఫిట్సే అనమాట. ప్లాట్లోనే వస్తున్నాయి కాబట్టి. సో మనకి ఏం లేదు, జస్ట్ రోడ్ వైండింగ్ అండ్ మనకు ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఆ వీడియో సపరేట్గా పెడతాను నేను. జస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇది వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ప్లాన్ చేసుకోండి, చాలా మంచి వెంచర్. DTCP layout మనకు అతి తక్కువ ధరలో ఉంది. సో అండ్ బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో, అండ్ మనకు రైల్వే కానీ తర్వాత MMTS కానీ ఇవన్నీ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. సో చాలా మంచి వెంచర్. సో మీరు ప్లాన్ చేసుకొని సైట్ విజిట్ అవ్వండి. Thank you అండి.